ఏపీ హ్యాపీ అట. 5 ఏళ్ల తర్వాత తొలిసారి బడ్జెట్లో వరాల జల్లు. రాజధాని అమరావతికి 15,000 కోట్లు, సాధ్యమైన త్వరగా పోలవరం ప్రాజెక్టు పూర్తి, నిర్మాణానికి పూర్తి స్థాయిలో సొమ్ములు ఇస్తామని హామీ. వెనుకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్రకు గ్రాంట్లు, కొప్పర్తి, ఓర్వకల్ నోట్స్ అభివృద్ధి. ఏదో ఆయనతో వేసిరు ఇట్లా ఆంధ్రప్రదేశ్కి, లేకుంటే అది కూడా లేదు. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం Chandrababu నాయుడు ఉన్నాడు కాబట్టి ఆయనతో కనీసం బీజేపీ ఒకసారి కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మీకు ఒక్క సీట్ కూడా గెలిచే ఒక సత్తా లేదు బీజేపీకి. అట్లాంటిది ఇవాళ కేవలం జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి Chandrababu నాయుడు భిక్షతోటి ఇవాళ బీజేపీ అనే సీట్లు గెలిచింది. ఇది చాలా తక్కువ ఆంధ్రప్రదేశ్ చేస్తుంది కూడా. ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉంది. 5 ఏళ్ళు విధ్వంసం చేసినటువంటి జగన్ పాలనను చూసిన తర్వాత అక్కడ రాష్ట్రం అభివృద్ధి విషయంలో ఎంత వెనుకబాటు పడిందో, ఇవాళ విభజన జరిగి 10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి మిగల్ల ఆంధ్రప్రదేశ్కి, ఏమి మిగల్ల. గతంలో ఇచ్చింది మీరు మట్టి నీళ్ళు ఇచ్చిపోయారు. ఇప్పుడే మీరు ఇస్తుంది 15,000 కోట్లు. ఆయన ల్యాండ్ పూలింగ్ చేసినా కూడా మొత్తం కంప చెట్లు మొలిచినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి బాసటగా నిలవాలి కేంద్రం. ఇదేదో చాలా తక్కువ. బీహార్కి 26,000 కోట్లు ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్లు ఎందుకు ఇవ్వాలి? ఇంకా గ్రాంట్స్ ఇవ్వచ్చు కదా. ప్రత్యేక స్పెషల్ కేటగిరీ కింద ఎందుకు తీసుకోవద్దు ఆంధ్రప్రదేశ్ని? విభజన జరిగి 10 ఏళ్ళు అవుతుంటే ఇప్పటివరకు రాజధాని లేదు, మొత్తం అభివృద్ధిలో వెనకబడిపోయింది. అక్కడ ఏవి ప్రాజెక్టులు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు అక్కడ ఉన్నటువంటి యువతకు. వాళ్ళందరూ కూడా ఓవైపు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ తరలి వస్తూ ఉన్నారు, వలసలు పెరుగుతూ ఉన్నాయి. అక్కడ రాష్ట్రానికి ఆదాయం లేదు, ఇన్కమ్ విషయంలో వెనకబడింది, అన్నింటిలో వెనకబడింది ఆంధ్రప్రదేశ్. కనీసం పెట్టుబడులకు సంబంధించినటువంటి పెట్టడానికి కొన్ని మార్గదర్శకాలు ఏమీ లేవు ఆంధ్రప్రదేశ్కి. అసలు ఏదో 15,000 కోట్లు ఇట్లా ఇదిలిచి అది కూడా అప్పుగా ఇప్పిస్తాం మేము, ఎవరు కడతారో మేము మాట్లాడుకుంటామని నిర్మలా సీతారామన్ ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉంది. ఆ బీహార్కి 26,000 కోట్లు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ 15,000 కోట్లు ఎందుకు అంటే నా వివక్ష ఎందుకు? పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయొచ్చు కదా. కనీసం ఇప్పుడు బ్యాక్వర్డ్ జిల్లాలకి రాయలసీమ, ఉత్తరాంధ్ర గ్రాంట్లు అన్నారు, ఎంత గ్రాంట్లు ఇస్తారో చెప్పనటువంటి పరిస్థితి, క్లారిటీ లేదు. ఏదో చేయాలంటే చేయాలి అంటే వాళ్ళ కుర్చీ ఏడ కూలిపోతుందో ఈయన మంత్రి తీయకపోతే Chandrababu నాయుడు అనే ఉద్దేశంతో ఊరికే అట్లా మేము గ్రాంట్లు ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. ఇట్లా గతంలో 2014లో ఇదే డ్రామా ఆడిండు బీజేపీ. మోదీ, అమిత్ షా 2014లో ఇదే డ్రామా. అప్పుడు చెప్పులు అరిగేలా తిరిగిరు టీడీపీ నాయకులు, ఎంపీలు అందరూ కూడా తిరిగి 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 హ్యాష్ట్యాగ్ వచ్చి ఆఖరికి 3 ఏళ్ల తర్వాత 4వ సంవత్సరంలో తిరగబడ్డారు. ఇప్పుడు ఆ స్టేజ్ తెచ్చుకోకండి బీజేపీ వాళ్ళు దయచేసి. ఇచ్చినటువంటి 15,000 కోట్లైనా లేదంటే ఆ చెప్పినటువంటి గ్రాంట్లైనా సకాలంలో చెల్లించండి, లేదంటే మీకు పుట్టగతులు ఉండవు బీజేపీ వాళ్ళకి, గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇంకోటి, వాళ్ళు అన్ని సీట్లు గెలిపించినప్పుడు మీరు కనుక ఈసారి కొంచెం చెప్పుకోదగ్గగా, అంటే మీరు ఏదైతే కన్సర్న్ చూపిస్తున్నారో ఆంధ్రప్రదేశ్ పట్ల, రాజకీయాలు పక్కన పెడదాం, ఆ రాష్ట్రం అభివృద్ధి కోసం మీరు కొంత కన్సర్న్ చూపించి చిత్తశుద్ధితోటి మీరు కనుక గ్రాంట్లు కానీ నిధులు కానీ లేదంటే కనుక అమరావతి నిర్మాణానికి మీ సహకారం అందిస్తే భవిష్యత్తులో బీజేపీకే కొంత అక్కడ ప్రజలు పట్టం కట్టే అవకాశాలు ఉంటాయి. మీరు సౌత్లో పాగా వేయాలి, సౌత్లో పాగా వేయాలంటే ప్రభుత్వాలు కూల్చేసి మిమ్మల్ని పాగా వేయమనలా, లేకుంటే అక్కడ ఉన్నటువంటి పార్టీలను నీరు గార్చేసి మీరు పాగా వేయాల్సిన అవసరం లేదు. మీరు పాగా వేయాలనుకుంటే ప్రజలకు అభివృద్ధి దిశగా వాళ్ళని తీసుకెళ్ళి మీరు ఇది చేశామని చెప్పుకొని పాగా వేసుకోండి, మిమ్మల్ని వాళ్ళు కూడా గద్దెనెక్కిస్తారు. ఎంతసేపటికి మేము ప్రభుత్వాలు కూలుస్తాం, ఆ నాయకులు సీట్లు గుంజేస్తాం, ఆ పార్టీలు జెండాలు పీకేస్తాం, ఈ కాదు, ఈ రాజకీయాలు మానేయండి బీజేపీలు దయచేసి. ఈ పక్కన పెట్టి అభివృద్ధి పదంగా నిధులు ఏమి ఇస్తాం, రాష్ట్రాలు ఎట్లా డెవలప్ చేయాలి, వాళ్ళకు వచ్చే ప్రాజెక్టులు ఏంది, ఇవి ఇస్తే మీ పార్టీ అక్కడ నాలుగు కాలాల పాటు నెత్తిన పెట్టుకుంటారు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. వాళ్ళ గుండెల్లో మీరు స్థానం సంపాదించుకోండి, మీరు ఏం చేస్తారో స్పెషల్గా చెప్పి, అంతే తప్పనించి మీరు ఏమీ చేయకుండా మేము సౌత్లో పాగా వేస్తాం. సౌత్లో ఎట్లా పాగా వేస్తారండి? తమిళనాడుకి ఏమి ఇయ్యలే, కర్ణాటకకి ఏమి ఇయ్యలే, తెలంగాణకి ఏమి ఇయ్యలే. మీరు సౌత్లో ఏ హక్కు ఉందని మీరు అడుగు పెట్టడానికి వస్తారు? మీరు ఏం చేసారు సౌత్కి?